ఏందా కిట్టమ్మా, ఏమైంది?
మన చిన్నన్న గడ పొలం కాడ లొల్లి పెట్టుకుంటాండే, మీరు అమ్మిన పొలం కాడ.
ఎవరి పొలం? మీ మమ్మీన పొలమా?
ఆ, అగో.
అగో.
ఏమైంది?
పొలం రాలే, లొల్లి పెట్టుకుంటారు. ఎంత ఆపినా ఆగుతలేడే.
సరే పా.
వాడు ఎట్లా కొంటాడు వీళ్ళ సంగతి ఏందో చూస్తా.
ఏంటిదే లొల్లి? ఏంటిదిరా లొల్లి?
ఏమైందిరా?
అన్నా, తుమ్మల కాడ భూమి అమ్మినావా?
అమ్మినా.
నా చెప్పకుండా ఎట్లా అమ్మినావు నువ్వు?
నీకు చెప్పే అవసరం రాలేదు, అందుకే చెప్పలేదు.
అవసరం రాలేదంటే నాకు హక్కు లేదా? నేను నీ తమ్ముడిని కాదా? మనం ఒక కడుపులో పుట్టలేదా? ఏందమ్మా చెప్పవేందే? నేను నీకు పుట్టలేదా? నాకు హక్కు లేదా? నన్ను కాదని ఎట్లా అమ్మిరు మీరు? పైసలు నన్ను ఏం చేసిర్రు? ఓ చెప్తే తెలుసుకో నాన్న. నేను ఇప్పుడు పోయి లొల్లి పెట్టుకొని వచ్చిన, మీరు ఎప్పుర్రిగా. సప్పుడు ఏమైందమ్మా? ఏందన్నా ఎందుకమ్మా నువ్వు చెప్పు. మళ్ళీ పోతుంది చెప్పమ్మా. నువ్వు చెప్పేదాకా నీ విడిచిపెట్టనే నేను. నీ కొడుకుని కాదా నేను? ఏందమ్మా నేను అడుగుతానా కూడా వస్తున్నావు, నేనంటే విలువలేదా, లెక్కలేదా? చెప్పమ్మా, భూమి ఎందుకా మీరు?
అరే అన్నోళ్ళ మామకు పానం మంచిగా లేకపోతే ఇన్ని పైసలు అక్కర పడ్డాయి, అందుకే అన్న ఆ భూమి అమ్మిండు. ఏరు పడ్డ నాటికి ఆ భూమి అన్నకే వత్తది. అప్పుడు అమ్ముకున్నా ఇప్పుడు అమ్ముకున్నా అన్ననే కదా, అందుకే ఇప్పుడు అమ్మిండు.
మరి నాకెందుకు చెప్పలే? నేను నీకు పుట్టలేదా? నేనంటే విలువలేదా? అన్నకు.